Hello guys, hi, welcome to our channel. This is Anuradha. So ఇవాళ టాపిక్ ఏంటంటే పోస్ట్ పోర్టమ్ హెమరేజ్ అంటే ఏంటి అనేది అయితే చూసేద్దాము. సో పోస్ట్ పోర్టమ్ హెమరేజ్ అంటే ఏంటి, అది ఎందువల్ల వస్తుంది, వస్తే ఎలాంటి కారణాలు ఉంటాయి, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, సో ఎంత జాగ్రత్తలు, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది అదైతే ఇవాళ మనం డిస్కస్ చేద్దాము. సో పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అంటే ఏంటంటే గర్భవతులు అయితే ఉన్నారు కదా, సో గర్భవతులు గర్భవతి సమయంలో, గర్భవతి తర్వాత అంటే డెలివరీ టైంలో, ఆ డెలివరీ అయినప్పుడు బ్లీడింగ్ అయితే అంట అవుతుంది కదా. సో బేబీని కన్న తర్వాత కానీ బేబీని కనేటప్పుడు కానీ, సో దాన్ని పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అయితే అంటారనమాట. సో బిడ్డను కనేసిన తర్వాత వాళ్ళకి బ్లీడ్ అయితే చాలా రక్తస్రావం అయితే అవుతుంది కదా, సో దాన్ని పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అయితే అవుత అంటారనమాట. సో ఇది చాలా సివియర్ కండిషన్ అనమాట. ఎందుకంటే ఇది బేబీ పుట్టేసిన తర్వాత బేబీని పక్కకు పెట్టేస్తారు. సో మదర్కి రక్తస్రావం అలాగే అవుతుంది అనుకోండి, మదర్ కోమాలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉందన్నమాట. ఎందుకంటే బాడీలో ఫ్లూయిడ్స్ అంతా లాస్ అయిపోయి, ఆ బ్లడ్ అంతా లాస్ అయిపోయి ఏమవుతుందా, అన్కాన్షియస్ కానీ కోమాకు కానీ అండ్ కళ్ళు తిరిగి పడిపోవడము, రెస్పాన్స్ అవ్వకపోవడము ఇలాగైతే జరుగుతాయన్నమాట. అండ్ ఇది చాలా చాలా థ్రెటనింగ్ కండిషన్ అనమాట. థ్రెటనింగ్ కండిషన్స్ అంటే ఏంటంటే ఈ పోస్ట్ పార్టమ్ హ్యామరేజ్ వల్ల రక్తం ఎక్కువ ఎప్పుడైతే I mean రక్తస్రావం ఎప్పు ఎప్పుడైతే గర్భ I mean రక్తస్రావం ఎప్పుడు ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో అప్పుడేమవుతుందంటే బాడీలో ఫ్లూయిడ్స్ అన్నీ లాస్ అయిపోయి ఈ డెత్ కూడా అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో అందుకని ఈ కండిషను ముందుగానే డెలివరీ అప్పుడే చూస్తారన్నమాట. అంటే రక్తస్రావం ఎక్కువ అవుతుందా లేదా అడుగుతారు ప్రెగ్నెంట్ వాళ్ళని. సో బ్లీడింగ్ ఎక్కువ అవుతుందా లేదా, తక్కువ అవుతుందా, ఒకవేళ ఎక్కువైతే చెప్పండి అని అయితే ఖచ్చితంగా అడుగుతారన్నమాట. సో ఈ కండిషన్ ఎలా ఉంటుంది అనేసి అంటే ఈ కండిషన్ మెయిన్ ఇష్యూ ఏంటంటే బ్లీడ్ ఎక్కువ అవుతుంది అనమాట. సో ఎప్పుడైతే మనిషికి బ్లీడ్ ఎక్కువ అవుతుందో అప్పుడు ప్రాణాంతక పాయం అయితే కలుగుతుందన్నమాట. అంటే చనిపోయే పరిస్థితి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. యా సో ఇట్లా బ్లీడ్ అయితే పోతుంటుంది కదా. సో ఎక్కువ రక్తస్రావం అవ్వడం వల్ల ఏమవుతుందంటే బీపీ తగ్గిపోతుంది. బీపీ తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, హార్ట్కి ఎనఫ్ బ్లడ్ అయితే రీచ్ అవ్వదన్నమాట. సో రక్తస్రావం ఎక్కువ పోవడం వల్ల బీపీ అయితే తగ్గిపోతుంది. ఈ బీపీ అనేది ఎప్పుడైతే తగ్గిపోతుందో మన గుండెకి రక్తం అనేది సరఫరా అవ్వదన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది, బ్రెయిన్కి కానీ హార్ట్కి కానీ ఈ ఇన్సఫిషియన్సీ అనేది జరుగుతుందన్నమాట. అంటే సరిగ్గా అందకపోవడం వల్ల బ్రెయిన్ హార్ట్ ఎఫెక్ట్ అవుతాయి. అండ్ ఈ బ్రెయిన్ హార్ట్కి ఎప్పుడైతే వెంటనే బ్లడ్ అందదో అప్పుడు కరెక్ట్గా షాక్ అనేది వస్తుందన్నమాట. సో షాక్ అంటే ఏంటంటే మన హార్ట్కి కానీ మన బ్రెయిన్కి కానీ ఎనఫ్ ఆక్సిజన్ కానీ లేదంటే రక్తం కానీ అందకపోయిందనుకోండి, సో దాన్ని షాక్ అయితే అంటారన్నమాట.
అండ్ సో ఈ హైపోవాలమిక్ షాక్ అయితే వస్తుంది. హైపోవాలమిక్ షాక్ అంటే ఏంటంటే బ్లీడింగ్ ఎక్కువ అయిపోవడం, బాడీలో నీరు శాతం ఎక్కువ బయట పడింది అనుకోండి, బాడీ డ్రై అయిపోతుంది అనమాట. సో బాడీ డ్రై అయిపోయినప్పుడు ఏమవుతుందంటే అన్కాన్షియస్, కళ్ళు తిరిగి కింద పడిపోవడం అండ్ రెస్పాండ్ అవ్వకుండా ఉండడం అయితే జరుగుతాయన్నమాట. సో ఈ పోస్ట్ పోర్టమ్ హెమరేజ్ అనేది టూ టైప్స్ అండి. ఫస్ట్ ఏంటంటే ప్రైమరీ పోస్ట్ పోర్టమ్ హెమరేజ్ అంటారు. సో ప్రైమరీ ఒకటి, సెకండరీ ఒకటి అన్నమాట. సో ప్రైమరీ టైప్లో ఏముంటుందంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉంటుంది అనమాట. So within twenty four hours అంటే ఎలా అంటే ఫస్ట్ డెలివరీ అయితే జరుగుతుంది కదా. సో డెలివరీ అది అయిన ఇరవై నాలుగు గంటల్లో చూస్తారనమాట. అప్పుడు ఎక్కువ బ్లడ్ పోతుంది, ఆగడం లేదు అనేసి అంటే దాన్ని ప్రైమరీ పోస్ట్ పోర్టమ్ హెమరేజ్ అయితే అంటారనమాట. సో వీటికి ఇంజెక్షన్స్ ఇవ్వడము లేదా మెడిసిన్స్ ఇవ్వడం అయితే ట్రై చేస్తారు. I mean ఆ బ్లడ్ బ్లడ్ పోవడాన్ని స్టాప్ చేయడానికి అయితే ట్రై చేస్తారనమాట. అండ్ ఇంకో టైప్ అయితే ఉంది, and secondary post partum haemorrhage అయితే అంటారనమాట. సో ఇదేం కండిషన్ అంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ కాకుండా డెలివరీ అయిన ట్వంటీ ఫోర్స్ కా ట్వంటీ ఫోర్ అవర్స్ కాకుండా ఈ ట్వెల్వ్ వీక్స్ అయితే ఏదైతే ఉంటుంది కదా, సో బిడ్డని కన్నా నాలుగు నెలల వరకు కూడా కొంతమందికి ఈ రక్తస్రావం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ కండిషన్ చాలా రేర్ అండి. I mean ఎట్లా అంటే వంద మందిలో ఒకరికో లేదా వెయ్యి మందిలో ఒకరికో వస్తుందన్నమాట. సో ఈ సెకండరీ కండిషన్ అంటే ఏంటంటే డెలివరీ అయిన తర్వాత నుండి పన్నెండు నెలల వరకు, పన్నెండు వారాల వరకు అంటే నాలుగు నెలలు. సో నాలుగు నెలల వరకు అవుతానే ఉంటుంది. సో అంత బ్లడ్ పోతే మనిషి బతుకుతుందా? లేదు కదా. సో హైపోవాలమిక్ షాక్ వస్తుంది, బ్రెయిన్కి ఇన్సఫిషియన్సీ ఉంటుంది, హార్ట్కి సరిగ్గా బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు. సో వీటి వల్ల కాంప్లికేషన్స్ అయితే ఎక్కువ అవుతాయన్నమాట. సో ఇప్పుడు మనం పోస్ట్ పోర్టమ్ హ్యామరేజ్ డెఫినేషన్ ఏంటి, టైప్స్ అయితే చూసేసాం కదా. సో వీటికి కారణాలు ఏమేమి ఉంటాయి అని అయితే చూసేద్దాము. సో కారణాలు ఏముంటాయి, ప్లాజెంటల్ అబ్రప్షన్ ఉంటుంది అనమాట. సో ప్లాజెంటల్ అబ్రప్షన్ అంటే ఏంటంటే యూటరస్లో అయితే ప్లాజెంటా కనెక్ట్ అయి ఉంటుంది కదా, సో అటాచ్ అయి ఉంటుంది అనమాట. సో కొన్ని కొన్ని రీజన్స్ వల్ల ఏమవుతుందంటే I mean uterus సరిగ్గా ఎక్స్టెండ్ కాకపోవడము, సో ఇలాంటి కారణాల వల్ల ఏమవుతుందంటే ఈ అటాచ్మెంట్ అనేది తగ్గిపోతుంది అనమాట, డిటాచ్ అయిపోతుంది. సో పైన నుండి కింద కింద కిందకి పడిపోవడం అట్లా జరుగుతుందన్నమాట. సో అలా ఎప్పుడు జరుగుతుందో అప్పుడు బ్లీడింగ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో అదొక మెయిన్ కారణం అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ బిడ్డ వండుకునేసి బిడ్డ పేగు కిందకు ఉంది అనేసి చెప్తారనమాట. సో సర్వి సర్విక్స్కి అయితే బిడ్డ బిడ్డ పేగు వచ్చి ప్లాజెంటా వచ్చి పడుతుందన్నమాట. సో అలాంటి కండిషన్లో ఏమవుతుందంటే డెలివరీ టైంలో ఎక్కువ బ్లీడ్ అవ్వడము, ఆ ప్లాజెంటల్ టేర్ వల్ల కానీ, ఆ యూటెరిన్ వాల్ యొక్క ఎండోమెట్రియం కానీ వాటి వల్ల ఇష్యూస్ వల్ల కూడా.
ఈ బ్లీడ్ అనేది ఎక్కువ జరుగుతుందన్నమాట. అండ్ మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అన్నమాట. మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అంటే ఎలా అంటే అంతకుముందు రో మూడు గర్భాలు లేదా నాలుగు గర్భాలు, కొంతమందికి అయితే ఆరు ఏడు గర్భాలు కూడా ఉంటాయన్నమాట. సో వాళ్ళు ఆపరేషన్ చేసుకోవడానికి రెడీగా ఉండరు, విల్లింగ్ అయితే ఉండదన్నమాట వాళ్ళకి. సో వాటి వల్ల కూడా లేటర్ ప్రెగ్నెంట్ వచ్చినప్పుడు వాటి వల్ల ఎక్కువ రక్తస్రావం అయితే జరుగుతాయన్నమాట. And prolonged labour. Prolonged labour అంటే ఎట్లా అంటే రెండు నొప్పులు అయితే ఈరోజు స్టార్ట్ అవుతాయి, కాకపోతే ఒక రెండు మూడు రోజుల తర్వాత బిడ్డను కంటుందన్నమాట. సో ప్రొలాంగ్డ్ టైం అయితే ఏదైతే ఉంటుందో ఆ టూ డేస్ త్రీ డేస్ ఏదైతే టైం ఉంటుందో సో వాటి వల్ల కూడా బ్లడ్ బ్లీడ్ ఎక్కువ అయిపోయి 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 ఈ ఛాన్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఈ బ్లీడ్ ఎక్కువ ఎప్పుడైతే అవుతుందో వెంటనే ఉండకొనేసి ఈ హైపోవాలమిక్ షాకు, బ్రెయిన్కి హార్ట్కి ప్రెషర్ ఎక్కువ అయిపోయి ఇలా పోస్ట్ పోర్టమ్ హ్యామరేజ్ అట్లా షాక్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ఒబేసిటీ అయి ఉండొచ్చు. ఒబేసిటీ అంటే ఏంటంటే స్థూలకాయం అంటారు తెలుగులో. సో ఎక్కువ లావైపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ మదర్ అనేది బేబీ కూడా కొన్నిసార్లు ఎక్కువ వెయిట్ ఉండడం వల్ల ఈ ప్లాజెంటల్ టేర్ అనేసి జరుగుతుందన్నమాట. సో ప్లాజెంటల్ టేర్ ఎక్కువ జరగడము, లేదంటే ఎండోమెట్రియం టేర్ జరగడము, వాటి వల్ల బ్లీడ్ ఎక్కువ అవ్వడము, లేదంటే ఈ ప్రెగ్నెంట్ అప్పుడు I mean డెలివరీ అవ్వడానికి ఇంజెక్షన్స్ అయితే కొన్ని ఇస్తారన్నమాట. సో అది ప్రొలాంగ్ లేబర్లో అంటే ఎక్కువ రోజులు నొప్పులు పడతా ఉండి ఉంటారు కదా, వాళ్ళకి కొన్ని ఇంజెక్షన్స్ అయితే ఇస్తారన్నమాట. సో కాంట్రాక్షన్స్ పెరగడానికి ఎప్పుడైతే కాంట్రాక్షన్స్ ఫాస్ట్ ఫాస్ట్గా అవుతాయో బిడ్డ ఈజీగా బయట వచ్చేస్తుంది అనమాట. సో కొంతమందికి ఆ మెడిసిన్ వల్ల కూడా ఎక్కువ బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ కొంతమందికి అమ్నియాటిక్ ఫ్లూయిడ్ ఉమ్మనీరు ఎక్కువ ఉండడము, ఉమ్మనీరు ఎక్కువ ఉండడము, అది ప్లాజెంటల్ I mean placenta అయితే ఉంటుంది కదా, దానికి అటాచ్ అయ్యి దానికి బ్రేకేజ్ ఇవ్వడము. సో అలాంటి వాటి వల్ల కూడా ఈ పోస్ట్ పోర్టమ్ హ్యామరేజ్ అయితే జరిగే అవకాశాలు చాలా ఉన్నాయండి. సో అవి కాకుండా మిగతావి ఏమన్నా ఎఫెక్ట్ అవుతాయా అనేసి అంటే ఒకవేళ సర్విక్స్ ఉందనుకోండి, డెలివరీ అప్పుడు సర్విక్స్ అనేది ఎక్స్టెండ్ అవుతుందన్నమాట. సో టూ సెంటీమీటర్స్ ఉన్నాయి ఆ సర్విక్స్. సో బేబీ బయట రావడానికైతే ఆ సర్విక్స్ అనేది ఓపెనింగ్ జరిగే జరుగుతుందన్నమాట. సో ఆ టైంలో వెజైనల్ టేర్ ఏదైనా కానీ, లేదంటే సర్వికల్ టేరు, లేదంటే ఒకవేళ లోపల బ్లడ్ వెజల్స్ ఉన్నాయనుకోండి, సో ఆ నరాలు ఏమైనా కట్ అయినా కూడా ఆ బ్లీడ్ అలాగే బయట వస్తుందన్నమాట. అండ్ బ్లడ్ క్లాటింగ్ క్లా ఫ్యాక్టర్స్ అన్నమాట. కొంతమందికి ఏమవుతుందంటే బ్లడ్ పోతానే ఉంటుంది కదా, మనకి ఎలా ఇప్పుడు ఒక దెబ్బ తగి తగిలింది అనుకోండి, బ్లడ్ వస్తూ ఉంటుంది. ఒక టూ త్రీ సెకండ్స్ తర్వాత బ్లడ్ క్లాటింగ్ అనేది అదదే చేసుకుంటుంది అనమాట. దాన్ని బాడీ డిఫెన్స్ మెకానిజం అని కూడా అంటారు. కానీ ఈ ప్రెగ్నెంట్ మదర్స్లో కొంతమందిలో ఏమవుతుందంటే ఆ బ్లడ్ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అనేవి ఉండవన్నమాట. అందువల్ల ఏమవుతుంది, రక్తస్రావం జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే రక్తస్రావం ఎక్కువ జరుగుతుందో అప్పుడు షాక్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉందని ఉన్నాయన్నమాట. సో అవి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అనేది అయితే చూసేద్దాము. సో అన్కంట్రోలబుల్ బ్లీడింగ్ అనమాట. సో బ్లీడింగ్ పోతానే ఉంటుంది. అండ్ బ్లీడింగ్ ఎక్కువ పోతే ఏమవుతుంది? బీపీ తగ్గిపోతుంది. బీపీ తగ్గిపోవడం వల్ల ఎక్కువ ఏమవుతుంది? హార్ట్ రేట్ పెరిగిపోతుంది. ఎందుకంటే హార్ట్కి సరిగ్గా బ్లడ్ సప్లై అందదన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఈ ఆర్బీసీ ఈ బ్లడ్ ఎప్పుడైతే ఎక్కువ పోతాదో అప్పుడు ఆర్బీసీ కౌంట్ అనేది మన శరీరంలో తగ్గిపోతుందన్నమాట. తగ్గిపోవడము, లేదంటే కాళ్ళు కానీ ఈ వెజైనల్ ఏరియా కానీ ఉబ్బిపోవడము. అండ్ వన్ మోర్ థింగ్ అనుకునేసి పెయిన్ రావడం, ఎక్సెసివ్ సివియర్ పెయిన్ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఇలాంటి వీటికి సిమ్టమ్స్ అన్నమాట. ఏంటంటే పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అనేది సిమ్టమ్స్ అన్నమాట. సో ఇలాంటి కండిషన్లో ఉన్నప్పుడు ఇది చాలా క్రిటికల్ కండిషన్ అండి. ఎందుకంటే ఇది మదర్ డెత్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఫీటస్ డెత్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. వీటికి ట్రీట్మెంట్ ఏమంటారా? ట్రీట్మెంట్ అయితే చాలా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఫస్ట్ మెడికల్ హిస్టరీ కనుక్కుంటారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, I'm sorry yeah హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మదర్ అయితే ఉన్నారు కదా, pregnant mother. So pregnant mother దగ్గర డీటెయిల్స్ తీసుకోవడము, వాళ్ళకి ఏదైనా ముందు హిస్టరీ ఉందా, హెల్త్ డిసీజెస్ ఏమన్నా ఉన్నాయా, ఇంకేమన్నా ఇష్యూస్ ఉన్నాయా అనేది అయితే చూస్తారనమాట. అండ్ వన్ మోర్ థింగ్ అనుకునేసి దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే మోస్ట్లీ హిస్టరెక్టమీ చేస్తారనమాట. హిస్టరెక్టమీ ఎలా అంటే బ్లీడింగ్ పోతానే ఉంటే ఏమవుతుంది, మనిషి చనిపోతారనమాట. అందుకనేసి ఏమవుతుందంటే ఈ గర్భం దాల్చే ఆ యూటిరస్ ఏదైతే ఉందో అది తీసి పక్కన పడేస్తారనమాట. అండ్ వన్ మోర్ థింగ్ అనుకునేసి ఆ యూటిరస్లో పీసెస్ ఏమైతే ఉన్నాయో దాన్ని అంతా కూడా తీసి బయట పడేస్తారన్నమాట. అండ్ ఇంకా ఏం సర్జికల్ ప్రొసీజర్స్ ఉన్నాయంటే ఒకవేళ బ్లడ్ బ్లడ్ వెసల్ లోపల టేర్ అయిందనుకోండి, ఆ బ్లడ్ వెసల్ని టై చేయడము. And one more thing, abdominal abdominal ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా అబ్డామిన్ ఓపెన్ చేసి లాప్రోస్ లాప్రాక్టమీ ద్వారా లోపల ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే బ్లడ్ క్లాట్స్ ఏమన్నా మిగిలిపోయినాయా అవంతా బయట తీసేస్తారనమాట. అండ్ లాస్ట్ థింగ్ హిస్టరెక్టమీ. ఎందుకంటే హిస్టరెక్టమీ అనేది యూటరస్ అంతా తీసేసామనుకోండి, సో ఆ బ్లీడింగ్ అనేది ఆగిపోతుంది. ఒకవేళ బ్లడ్ వెసల్ లోపల టేర్ ఉంటే బ్లడ్ వెసల్ని టై చేసేస్తారనమాట, గట్టిగా ముడేసేస్తారు. సో ఇలాగా ఈ ఈ సర్జరీస్ అనేది బ్లడ్ I mean blood ఎక్కువ లాస్ అవ్వకుండా మదర్ని అయితే సేవ్ చేస్తుందన్నమాట. సో గైస్ చూసేసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకేమన్నా డౌట్లు ఉన్నాయా అంటే మీరు నన్ను అడగొచ్చు. సో నేను మీకు సమాధానాలు ఇస్తాను. So guys, thank you so much.